ఈ నేపథ్యంలో మేనిఫెస్టో గురించి నిన్నటి నుంచి స్టేట్లో వైఎస్ఆర్ congress పార్టీ మేనిఫెస్టో గురించి చర్చలు కూడా జరుగుతున్నాయి. నేను ఇక్కడ రెండు విషయాలు, ఒకటి మేనిఫెస్టో అనేది అంటే జస్ట్ ఒక తాయిలాలు అనౌన్స్ చేసే, ప్రకటించే, మేము రాగానే ఏం చేస్తామని ప్రకటించే ఒక హామీల కుమ్మరించే, గుప్పించే పత్రం లాంటిది అయితే అది మేనిఫెస్టో అనిపించుకోదు. దానికి ఒక పత్రికా ప్రకటన అయినా సరిపోతుంది. మేనిఫెస్టోలో తెలియాల్సింది వచ్చే ఐదేళ్లలో దేనికైతే ప్రజలు మనకు తీర్పు ఇస్తారో ఈ ఐదేళ్లలో మొత్తంగా రాష్ట్రం కానీ, ఆ రాష్ట్రంలో ఉండే వివిధ వర్గాల ప్రజలు కానీ, ఆ సమాజం యాజ్ సచ్ ఏ రకంగా ముందుకు పోతుంది, తీసుకెళ్ళాలి అనే ఒక స్పష్టత లేదా ఒక విధానం మాకేముంది అని చెప్పడమే మేనిఫెస్టో లక్ష్యం. అన్నాళ్ళు మాట్లాడిన ఉపన్యాసాలు ఏదైనా కావచ్చు, ఆఖరుకు ఆ రకమైన హామీ పత్రం ఏ సమూహానికైతే ప్రజా సమూహాన్ని మనం టార్గెట్, మన కాన్స్టిట్యున్సీ అనుకుంటాము, అంటే ఇక్కడికి వచ్చేసరికి రాష్ట్రం మొత్తం, మా పార్టీకి సంబంధించినంతవరకు ఈ రాష్ట్రమే పూర్తి కుటుంబం, దీని బాగోగులకు సంబంధించి ఈ ఐదేళ్లలో ఏం చేస్తాం, గత ఐదేళ్లలో ఏం చేశామని చెప్తూ ఈ ఐదేళ్లలో ఏం చేయబోతున్నామని చెప్పే ప్రయత్నం బలంగా చేసిందే నిన్నటి వైఎస్ఆర్సీపీ మ్యానిఫెస్టో. ఈరోజు అందరి చేతుల్లో ఉంది. దీన్ని ఇలా కాకుండా కేవలం తాయిలాలు అనౌన్స్ చేసే దీనిలాగా, అంటే మీకు అది చేస్తాం, ఇది చేస్తాం, వచ్చేస్తే అని గాలిమేడలు చూపించి అరచేతిలో వైకుంఠం చూపించడం అయితే అది మేనిఫెస్టో కాదు. అలా అది మేనిఫెస్టో అవుతుందని అయితే మేమైతే అనుకోవట్లా. జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయలోకి వచ్చి పార్టీ పెట్టి ఆయన ప్రజలకు నేరుగా కనెక్ట్ అయ్యి చెప్పడం మొదలుపెట్టాక ప్రజల్లో కూడా ఇది కదా మేనిఫెస్టో అంటే అనే అభిప్రాయం వచ్చింది, వైఎస్ఆర్ congress పార్టీ మేనిఫెస్టో. అందుకే దానికి ఇంత సిగ్నిఫికెన్స్ నిన్న వచ్చింది. అయితే దీంట్లో నేను ఇంతకుముందు అన్నట్టే కేవలం ఆ మేనిఫెస్టో అంటే ఏమేమి మనం ప్రకటిస్తామో తాయిలాలు అనేది చూసే వాళ్లకు అరే ఇక్కడ ఏం కనపడలే కదా కొత్తగా అనేది అనిపిస్తుంది. అందులో మా పార్టీ శ్రేయోభిలాషులు కూడా ఉంటారు, అరే ఇదేముంది ఇంకా రెండు అనౌన్స్ చేస్తే బాగుండేది కదా అనేది కూడా కొంతమంది అనుకోవచ్చు.
అలాగే అసలు నీ మేనిఫెస్టోలో ఏమీ లేదని తీసి పారేసే chandrababu నాయుడు గారు లాంటి వాళ్ళు కూడా అదంతా డొల్లా అని వాళ్ళు మొక్కుబడిగా నిన్న ఏమేమి తిట్టాలనో అవన్నీ నిన్న వాళ్ళు మొదలుపెట్టారు. ఇంకా మేనిఫెస్టో అనౌన్స్ చేస్తుండగానే మొదలైంది, నువ్వు ముందు పాత హామీలు ఏం చేశావు దాని గురించి అని chandrababu నాయుడు గారు మమ్మల్ని అడుగుతారు. ఎవరైతే 14 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని నాశనం చేశారో, ఆ తర్వాత అపోజిషన్లో ఉండి కూడా రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం 9 నుంచి 14 వరకు ఆయన ప్రాక్సీ లాగా, ఆయన గవర్నమెంట్ లాగే congress ఉన్నప్పుడు అప్పుడు ఏ రకంగా ఇండైరెక్ట్ కొట్టాడో, దెబ్బ కొట్టాడు, ఇంక్లూడింగ్ రాష్ట్ర విభజనతో సహా కొమ్మక్కైపోయి. అది పక్కకు పెడితే మిగిలినవన్నీ పక్కకు తోసిన 14-19 మధ్య chandrababu తన విశ్వరూపం చూపించింది. రాష్ట్ర ప్రజలందరూ చూశారు, రాష్ట్రం చూసింది. ఆయన ఈరోజు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రకటించింది దాంట్లో ఏముంది దాంట్లో అని అంటున్నారు. ఏమీ లేనప్పుడు మరి ఎందుకు అంత తిట్లు తిట్టాలనో నిన్న ఎక్కడో ఈరోజు నాకు చూపించారు ఏకంగా. ఆ మనిషి తల ఏమైందో, సభ్య సమాజంలో ఉన్నా అనుకుంటున్నాడు లేదో, లేదా తనకు ఇంటర్నేషనల్గా కూడా ఒక పర్మిట్ ఇది ఇచ్చారేమో తెలియదు, లైసెన్స్, కిల్లర్ లైసెన్స్ ఇచ్చారో తెలియదు, కానీ నేను జగన్మోహన్ రెడ్డి గారిని నిన్ను చంపేస్తే ఏమవుతుంది అని అడుగుతున్నాడు నిన్న పబ్లిక్ మీటింగ్లో. సెనిల్టీ అనుకోవడానికి లేదు, ఎందుకంటే మొన్న ఆయన ఎక్కడో నిలబడి రాళ్ళు ఒక్కొక్కరు రాయి తీసుకొని కొట్టండి అనగానే సాయంత్రం విజయవాడలో ఓడోడో కొట్టాడు. వాళ్ళ మనిషి ఉన్ను ప్రేరేపించి పంపిస్తే కొట్టాడు జగన్మోహన్ రెడ్డి గారిని రాయితో. సో ఆయన డెస్పరేషన్లో మాట్లాడుతున్నారా లేక కోల్డ్ బ్లడెడ్ పర్పెట్రేటర్ లాగా, కుట్రదారులాగా మాట్లాడుతున్నాడా, దాన్ని ఎట్లా చూడాలో నాకు అర్థం కావట్లేదు. మాట్లాడే మాటలు మాత్రం నాయకుడు కాదు, లేదా ఒక శాసనసభ పార్టీ అధ్యక్షుడు కాదు, మామూలు నాయకుడు కాదు, ఒక శాసనసభ్యుడు కాదు, ఒక కౌన్సిలర్ స్థాయి కాదు, సభ్య సమాజంలో ఉండదగ్గ వ్యక్తిగా అయితే ఆయన కనపడట్లేదు. సరే, రేపు ఎన్నికల్లో ఎలాగో జనం ఆ తీర్పు ఇస్తారు. సబ్జెక్ట్ నేను దాని గురించి కొంత డీవియేట్ అయ్యాను. మళ్ళీ వెనక్కి వస్తే ఆయన ఏం చేయింది, నువ్వు అసలు ముందు పాతవి ఏం చేసావని ఈరోజు హామీలు ఇస్తున్నావు అని అన్నాడు. అలాగే 750 హామీలు అని అన్నాడు. బహుశా ఆ మనిషికి ఏమైందో తలకాయలో చిప్పు పోయిందేమో నాకు అర్థం కావట్లే. కానీ వందల కొద్ది హామీలు గుప్పించింది chandrababu నాయుడు. వందల కొద్ది హామీలు 19 ఎన్నికలకు ముందు గుప్పించి ఆ తర్వాత అది ఇంకా ఎన్నికలకు ముందే కేవలం 15 నిమిషాల పాటు ఉంచి వెబ్సైట్లోంచి కూడా దాన్ని తీసేశాడు.
మా వాళ్ళు ఎవరో దాన్ని అప్పటికే దాన్ని కాపీ తీసి పెట్టడం వల్ల అది అట్లే ఉంది. ఈరోజు కూడా రాష్ట్రంలో అందరికీ మేము చూపించగలుగుతున్నాం, మేము చూడు ఎంత మోసగాడైనా ఆ రోజు ఎట్లా మోసాలు చేశాడు అని. ఆయన 14కు ముందు చేసిన హామీలు మేనిఫెస్టో పేరుతో 600కు పైగా హామీలు ఇచ్చి 10 నిమిషాల్లో దాన్ని వెబ్సైట్లో నుంచి తీసేసిన వ్యక్తి. దాంతో ఆగకుండా ఆ రోజు ఎవరితో అయితే పొత్తు పెట్టుకున్నాడో, ఈరోజు ఎవరితో అయితే పెట్టుకున్నాడో వాళ్ళతో ఆ రోజు పెట్టుకొని, bjp ఇదే janasena తో పెట్టుకొని, ఆ రోజు రాష్ట్రం అంతా ఎడాపెడా తిరిగి ఆ ముగ్గురు ఫోటోలు కూడా పెట్టుకొని వాళ్ళ తరపున కూడా అందులో ముఖ్యమైన పాయింట్స్ అంటూ హామీలు ఇచ్చాడు. అందులో ఒక్కటంటే ఒక్కటి కూడా అమలు చేయలేదు. దీనికి రాష్ట్ర ప్రజలందరూ సాక్ష్యం. ఆయన కూడా కాదనలేడు, ఎందుకంటే అది అమలు చేస్తే బడ్జెట్ రాష్ట్ర ఖజానా నుంచే కదా పోవాల్సింది అమౌంట్. 87,000 కోట్ల పైగా ఉండే రుణమాఫీ ఆఖరుకు ఆయన చేసింది హార్డ్లీ 13 నుంచి 15,000 కోట్ల మధ్య, 14,000 కోట్ల ఏమైనా ఆవరేజ్ ఉంటుంది ఐదేళ్లలో. 87,000 కోట్లు మీ ఇంట్లో బంగారం కూడా వెనక్కి వస్తుంది అడ్వర్టైజ్మెంట్ ఒప్పించి మోసం చేసిన వ్యక్తి. సబ్సిడీ, సిలిండర్ మీద సబ్సిడీ 100 రూపాయలు సంవత్సరానికి 12 అన్నాడు, అసలు లేదు. నిరుద్యోగ భృతి ఉద్యోగం వచ్చేంత 2,000 అన్నాడు, లేదు. ఇంటి స్థలం 3 సెంట్లు అన్నాడు, రాలా. ఇవన్నీ అందరికి తెలిసినవి. దీని కాక ఆయన 14, 19 మధ్య ఏమేమి అరాచకాలు జరిగాయి, దాని దుష్ఫలితాలు ఎట్లున్నాయనేది కూడా అందరూ గమనించారు, ఎవరు మర్చిపోలే. సో మేనిఫెస్టో ఇచ్చేసరికి అది ఒక బంధం, ప్రజలకు నాయకుడికి, ప్రజలకు పార్టీకి మధ్య ఒక ఒప్పందం లాంటిది, ఒక బాండ్ లాంటిది. ఏ బాండు? ప్రామిసరీ నోట్ లాంటిది. నేను ఇదిగో ఇవి చేస్తాను అని అంటే అంతవరకే చేస్తాడు, అంతకు మించి చేస్తే అవకాశం ఉంటే చేస్తాడు, చెప్పినవి ఖచ్చితంగా చేస్తాడు. ఇలా ఉండాలనా, లేక ఎన్నికలు రాగానే ఒక 3-4 నెలల నుంచి ఊదరగొట్టి అరచేతిలో వైకుంఠం చూపించి మిమ్మల్ని ఎక్కడో ఏదో చేసేస్తానని ఎన్నికలు అయిపోయిన తర్వాత వాటిని పక్కన కట్టేసి చెత్తబుట్టలో వేయడం జరగాలి. ఇక్కడే కాదు, మన పక్క రాష్ట్రాల్లో కూడా ఎన్నికలు జరిగాయి. ఆ రోజు అనౌన్స్ చేసిన దానికి నిన్న ఒక పక్క ముఖ్యమంత్రి పేర్లు అనవసరం ఎక్కడో అంటున్నాడు, ఈసారి గ్యారంటీ ఆగస్టులోగా నేను పూర్తి చేసేస్తాను రుణమాఫీని ఏదో అని అంటున్నాడు. ఎన్నికలు అయిపోయి సుమారుగా అయింది, ఇంతవరకు కాల చేయట్లా. ఇప్పుడు ఆగస్టు అంటున్నాడు, ఎందుకంటే రేపు గండం ఉంది కాబట్టి పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయి, బయటపడాలనేది అంతా తపన పడతా, ఆత్రపడతా. పక్క స్టేట్స్లో జరుగుతుంది. chandrababu 4 ఏళ్ల 5 ఏళ్ల క్రితం మర్చిపోయినా అనుకుంటే ఇప్పుడు పక్క స్టేట్స్లో అదే జరుగుతుంది. ఇలాంటి ఫక్తు 420 కేసెస్ అదే ఆర్డర్ ఆఫ్ the డేగా అయిపోయి, అంటే ఇట్లా చేయడమే రాజకీయం అనుకునే వాళ్ళను ప్రజలు చీదరించుకునే రోజులు ఇవి. ఈ ధీమా మాకు ఎక్కడి నుంచి వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి గారు 19లో ఇచ్చినవి నిలుపుకున్న తర్వాత వాటి సీరియస్నెస్ ప్రజలకు తెలుస్తుంది. రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు అంటే వాళ్ళు వాళ్ళు చేసే ఎన్నికల ఎత్తుగడలన్నీ వాళ్ళ మధ్య జరిగే ఒక ఆట లాంటిది. ఎవడిది అప్పర్ హ్యాండ్ అయితే వాడు అవుతాడు, మనకు సంబంధం లేదనుకునే దాంట్లో ఉన్న ప్రజలు, లేదు అక్కడ ప్రభుత్వంలో ఎవరు వస్తారు, వాళ్ళ క్వాలిటీ ఏంటి, నాణ్యత ఎలాంటిది, ఎంత బాధ్యతాయుతంగా ఉంటారు, మనకు చెప్పినవి చేస్తారా, మన చేయి పెట్టుకుని నడిపిస్తారా, ఇవి ఈ లక్షణాలు కూడా ఉండాలి అనేంతవరకు ఇప్పుడు ఎదిగారు. Thanks to Jaganmohan Reddy గారు. ఆయన తీసుకున్న ఒక విశ్వసనీయత అనే దీని మీద బిల్డ్ చేసుకుంటూ రావడం వల్ల పార్టీని కానీ హామీలు ఇచ్చిన హామీలు నిలుపుకోవడం కానీ వల్ల ఓహో ఇది కదా కావాల్సింది రాజకీయ నాయకుడి లక్షణం అనేది ప్రజలకు అర్థమవుతుంది. మా ధీమా ఈసారి మా నమ్మకం దాని మీదనే, పార్టీ నమ్మకం కానీ లేదా జగన్మోహన్ రెడ్డి గారు మీకు నిజంగా మంచి జరిగి ఉంటే మీ ఆశీస్సులు ఇవ్వండి, మీ కుటుంబంలో మంచి జరిగింది అని మీరు భావిస్తే ఆ మంచి ఇంకా కొనసాగాలనుకుంటే అప్పుడు మీ ఆశీస్సులు ఇవ్వండి అని ఆత్మవిశ్వాసంతో అడగగలుగుతున్నాడు ఈరోజు. ఎందుకంటే ఆ క్రెడిబిలిటీ అనే దానికి అంత ఇంపార్టెన్స్ ఇచ్చినందువలన. నేను అడుగుతాను, ఇప్పుడు ఇందులో chandrababu నాయుడు గారు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈరోజు ఇంత కష్టం మీద పంటి బిగువన, ఎందుకంటే మధ్యలో కోవిడ్ రావడం వల్ల 2 ఏళ్ల పాటు నష్టాలు, అడిషనల్ ఖర్చులు రావాల్సి రాకపోవడం స్టేట్కు, పైగా బరువు, ఈ రెండింటి వల్ల పడిన దెబ్బ 60,000 కోట్ల దాకా దాన్ని కూడా తీసుకొని మీ అయినా కూడా పంటి బిగువన పథకాలు లేదా చెప్పిన హామీలు ఇచ్చుకుంటూ వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు దాని నుంచి నెక్స్ట్ వచ్చేసరికి జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయకపోతే రాష్ట్రం పూర్తిగా మునిగిపోతుంది. ఆర్థికంగానే కాదు, రాష్ట్రం ఆర్థికంగా మునగడం అంటే ప్రజల జీవితాలు ఛిద్రం అయిపోతాయి, చిన్నాభిన్నం అవుతాయి. అందుకే ఆచితూచి హామీలు ఇస్తున్నారు. లేకపోతే ఇప్పుడు chandrababu నాయుడు గారు రోజు కోటి తీస్తున్నాడు, ఉన్నట్టుండి 4,000 అన్నాడు పెన్షన్, ముందు ఒకసారి వాళ్ళకన్నాడు, ఇంకొకరు వీళ్ళకన్నాడు, 50 ఏళ్ళ కట్ చేస్తా అన్నాడు. అప్పటికప్పుడు ఏది అనిపిస్తే అది అంటూ పోతున్నాడు. వాటి లెక్క తీస్తే 1,50,000 కోట్లు అవుతున్నాయి.
మనం అమలు చేసినవి ఇంతకాలము ఒక 70,000 కోట్లు అవుతున్నాయి. 70,000 కోట్లకే ఈ 70,000 కోట్లు కూడా మామూలు పద్ధతుల్లో ప్రభుత్వాలు ఉంటే కావు. I mean అంత కూడా కిందికి చేరదు. లంచాలు, మధ్యలో ఫిల్టరేషన్లో పిల్ఫరేజ్లు అన్నీ పోను. రూపాయి కిందికి గవర్నమెంట్ నుంచి పోతే అది 40 పైసలు డిపెండింగ్ ఆన్ దాన్ని బట్టి కింద అది మాత్రమే బెనిఫిషరీకి చేరే రోజుల నుంచి రూపాయి అంటే రూపాయి మొత్తం బెనిఫిషరీ చేతిలో డైరెక్ట్ పోయే రోజులు ఈరోజు వచ్చాయి. దేనివల్ల? Thanks to the village secretariat, ward secretariats, decentralisation of administration and volunteer వ్యవస్థ కింద డోర్ స్టెప్ వరకు అడ్మినిస్ట్రేషన్ పోవడం వల్ల అది సాధ్యమైంది. లేకపోతే ఈ 70,000 కోట్లు ఇంతకుముందు కూడా వెల్ఫేర్ ఎప్పుడు ఎంతో కొంత పెడుతూ వచ్చేది, కానీ అది పూర్తిగా పోయేది కాదు. ఎక్కడో ఫిల్టర్ అయిపోయి దాంట్లో నేను ఇంతకుముందు అంటే 40% ఎంతో కిందికి పోయేది, మిగిలిన మధ్యలో దళారుల జోబులకు, అవినీతి పరుల జోబుల్లోకి పోయేటివి. అలాంటిది ఇంత జాగ్రత్తగా ఒక్క రూపాయి వృధా కాకుండా పెట్టిన బడ్జెట్లోంచి అన్ని కిందికి జాగ్రత్తగా చేసి మనం అచీవ్ చేసింది ఇది. అలాంటిది ఈరోజు 1,50,000 కోట్లు అంటున్నాడు. పోనీ దీన్నైనా ఏమన్నా ఇంతకాలం యాక్సెప్ట్ చేశారా అంటే బటన్లు నొక్కి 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 కిందికి ఇచ్చి శ్రీలంక చేశాడో ఇంకొకటి చేశాడో అని వీళ్ళే మొన్నటి వరకు తిట్టారు. మరి శ్రీలంక అవుతుందని ఇన్నాళ్ళు తిట్టిన వాళ్ళు ఈరోజు దీనికి మించి 80,000 కోట్ల అడిషనల్ ఎక్కడి నుంచి తెచ్చిస్తారు? ఇక్కడే డైరెక్ట్ మోసం అనేది కనపడట్లేదా? ఇంతకంటే మోసకారులు ఎవరన్నా ఉంటారా? ఈరోజు బ్రహ్మాండం అని చెప్పి ఇచ్చేస్తాడని, అలాగూ ఇచ్చేది కాదు కదా అని ఆయన రోజుకు ఒకటి ఒకటి కలుపుకుంటున్నాడు. నా అనుమానం మా వాళ్ళు లెక్కలేసి ఇప్పుడు 1,50,000 కానీ ఇప్పుడు 1,60,000 కోట్లైనా ఆయన చెప్పే హామీలు కూడుకుంటూ పోతే 2 లక్షల కోట్లకు పోతే కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. chandrababu చెప్తున్న హామీలు ఇవన్నీ పోతే ఎన్నికల తేదీ వచ్చేసరికి ఇంకా ఏమేమి గుప్పిస్తాడో 2 లక్షల కోట్లకు పోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎలాగూ రీపే చెయ్యను అనుకునేవాడు ఎట్లయితే 10 రూపాయల వడ్డీ ఇస్తానని ఆశ మనిషిని ఏదైనా చేస్తుంది. వీళ్ళను మదుపర్లను అంటే ఎవరన్నా తన దగ్గర డబ్బు పెట్టమని వెంటబడి తీసుకుంటాడో 10 రూపాయలు వడ్డీ అంటే ఓయమని పోతారో, ఎందుకంటే ఇచ్చే ఆలోచన ఉండదు, అది బోర్డు తిప్పేస్తాడు అంత అయినాక. నిజాయితీ పరుడు అయితే అంత నేను తట్టుకోలేను ధర్మం వడ్డీ ఇస్తానంటాడు, దాని వరకే కన్ఫైన్ అవుతాడు. వీడు ఎలాగో బోర్డు తిప్పేవాడు 10, 20 రూపాయలు వడ్డీ అయినా ఇస్తాడు. chandrababu అంతే. మరి దీనికి సాక్ష్యం ఏంది? 14లో 14 నుంచి 19 మధ్య ఒక్కటంటే ఒక్కటే ఆయన చెప్పింది పూర్తి చేశాడా? అవే కాదు, ఈవెన్ ఫీజు రీయింబర్స్మెంట్ కానీ ఏదైతే రెగ్యులర్ కావాల్సింది ఆరోగ్యశ్రీ కానీ వాటికి కట్టాల్సినని కట్టాడా?
ఫీజు రీయింబర్స్మెంట్ ఈరోజు ఫుల్ ఫీ రీయింబర్స్మెంట్ గవర్నమెంట్ నుంచి. ఆ రోజు టంచన్గా వెళ్తుంది, క్వార్టర్ దాటగానే చిన్న చిన్న ఆర్థిక ఎదురున్నా వీలైనంత త్వరగా వెళ్తుంది. అప్పుడు సంవత్సరాల తరబడి ఇచ్చేది కాదు tdp హ్యాండ్లో. అది కూడా ఏది 35,000 బేస్ అంతే. ఆ ఫీజు, కాలేజీ ఫీజు 60,000 ఉన్నాయి, 70,000 ఉన్నాయి, ముఖ్యంగా ఇంజనీరింగ్ కాలేజీలు వీటిలో. మిగిలింది వాళ్ళు తిప్పలు పడాల్సిందే, పూర్తి ఎవలా. అది కూడా సరిగ్గా ఇచ్చేవాడు కాదు. మేము వచ్చి కట్టాం 1,800 కోట్లు ఆ బకాయి అట్లే పెడితే. Same case with Aarogyasri. అంటే రొటీన్గా పెన్షన్లు మర్చిపోయినారా? ఎన్ని నెలలకు ఒకసారి తిరగాల్సి వచ్చేది ఆఫీసుల చుట్టూ. బహుశా ఇప్పుడు 60-70 ఏళ్ళు దాటిన వాళ్ళకి తెలుస్తుంటుంది, అప్పుడు తిరిగిన వాళ్ళకు, అప్పుడు ఇంకా కొత్తగా పెన్షన్ రాని వాళ్ళకు తెలుస్తుంది, అప్పటికే వచ్చిన వాళ్ళకు తెలుస్తుంది ఎంతగా తిప్పుకునేవాళ్ళు, అది ఎప్పుడు వచ్చేదో. ఈరోజు ఫస్ట్కు రాకపోతే ఓ బో గగ్గోలు పెడుతున్నారు. ఎవరు జనంలో కోపం వాళ్ళ మీదకి వస్తుందని తెలిసి వీళ్ళు వాలంటీర్లను ఆపి తప్పుడు కంప్లైంట్ ఇప్పించి తమ ప్రాక్సీలతో, తమ మనుషులతో, బినామీలతో ఎప్పుడైతే ఆగిపోయి జనం దాన్ని పట్టుకున్నారో ఇది tdp వాళ్ళు చేసిన పని అని. ఇప్పుడు యాజ్ ప్రపంచంలో అసలు వీళ్ళ ఫస్ట్కు పొద్దున వీళ్ళే ఇంట్రడ్యూస్ చేసినట్టు 14-19 మధ్య ఏదో ఈ tdp నాయకులు tdp ని పెన్షన్ అనేది చాలా ఫస్ట్కు ఇచ్చినట్టు, ఈరోజు వీళ్ళ వల్ల ఆగిన వాలంటీర్ సిస్టమ్తో దెబ్బతింటుంది కాబట్టి గవర్నమెంట్ అంతా పోయి ఇవ్వాలి కదా అని కనపడిన వాళ్ళందరి దగ్గర నిన్న సిఎస్ దగ్గరికి పోయాడు, అక్కడ కూడా ధర్నాలాగా చేసినట్టున్నారు. ప్రజాగ్రహం తమ మీదకి, వృద్ధులందరూ తమ మీద కోపంతో చూస్తున్నారు, రేపు అది ఎలక్షన్లో పడుతుందని భయం పట్టుకుంది. అసలు మీరు ఏ రోజు tdp ఇచ్చింది? ఇది ఇంట్రడ్యూస్ చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఫస్ట్కంతా పెన్షన్ ఇచ్చేది, ఇంటి దగ్గరికే ఇచ్చేది అది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పేటెంట్, chandrababu కాదు. chandrababu చేసి ఈయన తీసింది కాదు, ఇది ఈయన పెట్టింది, తీయించింది chandrababu. ఇప్పుడు ఎన్నికల పేరు చెప్పి వాలంటీర్లు వైఎస్ఆర్సీపీ అభిమానులు ఉంటారని తీయించి ఎక్కడ ఆ కోపం అంతా తన మీద పడుతుందనే ఉద్దేశంతో మళ్ళీ పరిగెత్తుకుంటా వెంట పడుతున్నాడు. ఇప్పుడు వెంటబడి ఆఫీసర్ల చుట్టూ, ఈసీ చుట్టూ ఫస్ట్కంతా ఇచ్చేయాలి, గవర్నమెంట్ అంతా పంపమనండి, నేనైతే ఇట్లా చేయనని. 14-19 మధ్య పెన్షన్లు ఏ రోజు టైంకు, అరకొర పెన్షన్లే ఏ రోజు ఇచ్చేవాళ్ళు టైం. అలాగే రైతులకు సంబంధించి విత్తనాలు కానీ ఎరువులు కానీ క్యూలల్లో, లాంగ్ క్యూలల్లో ఉండకుండా ఎప్పుడైనా దక్కాయి. అలాగే హాస్పిటల్ కానీ ఆరోగ్యశ్రీ వ్యవస్థ కానీ ఎన్ని డిసీజెస్ ఉండేవి, ఎంత లిమిట్స్ ఉండేవి, ఎంతమంది వాటికి పోగలిగారు, అక్కడ ఉన్న ఫెసిలిటీస్ ఏముండేటివి.